హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే మరొక చక్కని పరిష్కారంతో, చిన్న పరిహారంతో మీ ముందుకైతే వచ్చానండి. అది ఎందుకు, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అనేది మీకు వీడియోలో క్లియర్గా చెప్తానన్నమాట. ఇప్పుడు చెప్పబోయే పరిహారం అనేది మనకి రేపు రెండవ తారీఖున సూర్యగ్రహణము ప్లస్ అమావాస్య తిథి రెండూ కలిసి వస్తున్నాయి కదండి. చాలామందికి తెలిసి ఉండవచ్చు, తెలియని వాళ్ళు తెలుసుకుంటారని చెప్తున్నానన్నమాట. ఇలాంటి అమావాస్య రోజుల్లో మనకి ఇప్పుడు చెప్పబోయే పరిహారంతో ఏమవుతుందంటే కోట్ల అప్పున్నా సరే మనకి తొందరగా తీరిపోతుందన్నమాట. అప్పు తీరిపోతుంది, లక్ష్మీదేవి కూడా మన ఇంట్లో కొలువై ఉంటుంది. దానికోసమైతే ఒక పరిహారాన్ని అయితే చెప్పబోతున్నానండి. అది కాకుండా మనకి రేపు ఈ రెండవ తారీఖు అమావాస్య రోజున ఇప్పుడు మహాలయ అమావాస్య అని వచ్చిందండి. ఇప్పుడు ఉన్నటువంటి ఈ తిథి వారాల ప్రకారం ఈ మహాలయ అమావాస్య రోజుల్లో మనకి పితృదేవతలకి పిండం పెట్టుకోవటం అనేది చాలా ముఖ్యమండి. ఎందుకంటే మన ఇళ్లల్లో పెద్దవాళ్ళు అయి ఉండవచ్చు, చిన్న వయసు చిన్న వయసు వాళ్ళు అనుకోని కారణాల వల్ల మరణించి ఉండవచ్చు కదండి. వాళ్ళందరికీ కూడా వాళ్ళు స పైనుంచి మనల్ని చక్కగా దీవించటం కోసం, వాళ్ళు సంతృప్తి పొందటం కోసం అయితే వాళ్ళకి పితృదేవతలకి పెట్టుకోవటం అనేది ఈ మహాలయ అమావాస్యల రోజుల్లో చాలా మంచిదనమాట. అందులోనూ రేపు రెండో తారీఖున పెట్టడం అనేది కూడా ఇంకా విశేషమండి. అయితే కొంతమంది మేము సంవత్సరం సంవత్సరం పెట్టుకుంటాము అంటూ ఉంటారు. అలా పెట్టుకున్నా కూడా రేపు రోజున పెట్టుకోలేము మేము అంత ఖర్చు అనుకున్న వాళ్ళు కనీసం నల్ల నువ్వులు ఉంటాయి కదండి, ఆ నువ్వులనైనా పారే నీటిలో ఎక్కడైనా స కాలువ దగ్గర కానీ నదుల దగ్గర కానీ వెళ్ళి పారే నీళ్ళల్లో వదిలివేయటం వలన ఏమవుతుందంటే మనం వాళ్ళకి పిండ ప్రదానం చేసినంతటి పుణ్యం, అంటే వాళ్ళని సంతృప్తి పరిచినటువంటి అనుభూతి అనేది కలుగుతుందనమాట. వాళ్ళు సంతోషంగా ఉన్నారు అంటే మనల్ని చక్కగా చూసుకుంటారండి. చాలామందికి మూఢనమ్మకాలు అనిపించవచ్చు, కానీ మనకి విలేజెస్లో ఇంకా ఇలా జరుగుతూ ఉంటుంది. మనం పెద్దలకి అనేసి పెట్టుకుంటూ ఉంటాము. ముందుగా అయితే ఇదొకటి గుర్తుపెట్టుకోండి. ఎవరైనా మాకు ఇలా అనిపిస్తుంది, ఇలా అనిపిస్తుంది, మాకు పెద్దలకి పెట్టుకోవాలి, మాకు అప్పుడే మంచి అనుకున్న వాళ్ళు ఆ అమావాస్య రోజున ఖచ్చితంగా మీరు ఈ పరిహారం ఈ విధంగా అయితే చేయవచ్చు అన్నమాట. రెండవది వచ్చేసి మాకు అప్పుల బాధలు తట్టుకోలేకపోతున్నాము, ఎన్ని ఎంత సంపాదించినా అప్పులు కట్టుకోవడానికే సరిపోతుంది, ఎన్నిసార్లు తెచ్చుకున్నా కూడా అప్పు మళ్ళీ ఇస్తున్నాం కానీ వెంటనే మళ్ళీ చేయవలసి వస్తుంది, మా సమస్య అయితే తీరటం లేదు అని బాధపడే వాళ్ళ కోసం అయితే ఇప్పుడు ఒక చిన్న పరిహారాన్ని అయితే చెప్పబోతున్నానండి. మీరు ఈ పరిహారం చేసిన తర్వాత అప్పు అనేది మళ్ళీ మీకు చేయడానికి అవకాశం ఉండదన్నమాట. ఎందుకంటే మీ అప్పు అనేది తీరిపోతుంది, మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేస్తుంది, మీ ఇల్లంతా డబ్బుమయమైపోతుంది.
ఎందుకంటే మనం అమావాస్య రోజుల్లో చేసేటువంటి పరిహారాలు అనేవి చాలా అంటే చాలా విశేషవంతమైనవండి. అందుకోసమే మీకు పర్టికులర్గా రేపు ఆ అమావాస్య సూర్యగ్రహణం కలిసి వచ్చిన రోజున చేయమని చెబుతూ ఉన్నాము. మనకి అమావాస్యతో పాటు సూర్యగ్రహణం వచ్చింది కదా అని చెప్పాం కదండి. గ్రహణం ఎఫెక్ట్ అనేది మనకి ఏమీ ఉండదండి పెద్దగా, అంటే కనిపించదు కూడా. కాబట్టి కొద్ది గొప్ప అనేది అస్సలు లేకుండా ఉండదు. కానీ పూర్తిగా మన మీద ఎఫెక్ట్ ఉంటుంది, మనం చూడకూడదు అనే నియమం అయితే పెద్దగా లేదనమాట. అయితే ఎప్పుడు కూడా ఎవరు తీసుకునే జాగ్రత్తలు వాళ్ళు తీసుకుంటూ ఉండాలండి. దానికోసం అయితే ఇంతకుముందు వీడియోల్లో కూడా చెప్పానన్నమాట. ఆ గ్రహణం ఎఫెక్ట్ అనేది పడకుండా అమావాస్య రోజు లక్ష్మీదేవి మన ఇంటికి నడుచుకుంటూ రావటం కోసమైతే మన ఇంటి సింహద్వారానికి కలబందని కానీ లేదా ఇంతకుముందు వీడియోలో చూపించాను కూడా, గారమండాని దొరుకుతుందండి మనకి బయట. ఈ రెండింట్లో ఏది దొరికినా, లేదు రెండు ఉన్నాయంటే రెండు అయినా సరే మన సింహద్వారానికి కనుక మీరు కట్టుకున్నట్టయితే ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందనమాట. ఎందుకంటే ఆ తల్లికి అంత ఇష్టం అనమాట. గారమండ అనేది టౌన్లో వాళ్ళకి విలేజ్ తెలియకపోవచ్చండి. విలేజెస్లో ఉండే వాళ్ళకి ఏమవుతుందంటే చాలా అంటే చాలా పసిపిల్లలు ఉన్న ఇళ్లల్లో, గర్భవతిగా ఉన్న ఇళ్లల్లో మామూలుగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంటి గుమ్మానికి అనేది కడతారండి. అది అంత పవర్ఫుల్ కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి అమావాస్యకి ఈ గారమండ అనేది ఇంటికి కట్టుకోవటం చాలా శ్రేయస్కరం కూడా. అయితే వీడియోలోకి వెళదామండి. పరిహారం ఏమిటి అనేది మీకు చెప్తానన్నాను కదా. మీరు రెండో తారీఖున ఉదయం పూట కావచ్చు, సాయంత్రం పూట కావచ్చు అండి, మీకు నచ్చిన సమయంలో చేయండి. అయితే స్నానం చేసే ముందు, పరిహారం చేసే ముందు స్నానం అయితే చేయాలండి. ఖచ్చితంగా స్నానం చేసిన తరువాతనే మీరు ఈ పరిహారాన్ని చేయండి. దానికోసమైతే మీరు ముందుగా ఒక మట్టి పాత్రని తీసుకోండి. మట్టి పాత్ర అంటే పెద్దదేం అవసరం లేదండి, ఒక ప్రమిద లాంటిది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దానిలో రాళ్ల ఉప్పు, దొడ్డు ఉప్పు అంటాం కదా, ఆ ఉప్పుని ఒక పిడికెడైతే ఆ దా ప్రమిదలో వేసుకోవాలన్నమాట. వేసిన తర్వాత అందులో పసుపు, కుంకుమ చిటికెడు చిటికెడు వేయండి. ఐదు రూపాయల కాయిన్ అయితే పెట్టండి. మనం పర్టికులర్గా ఇవి ఎందుకు పెట్టాలి అంటున్నాము అంటే కనుక మనకి రాళ్ల ఉప్పు అనేది మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని తీసివేస్తుంది. అలాగే ఉప్పు లక్ష్మీదేవికి మరో రూపం. మనం లక్ష్మీదేవిని ఎంత ఇష్టంగా పూజలు చేస్తామో లక్ష్మీ స్వరూపమైనది కూడా రాళ్ల ఉప్పు అండి. ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారానికి రాళ్ల ఉప్పు, దొడ్డు ఉప్పు మాత్రమే వాడాలి, సాల్ట్ అయితే అస్సలు కాదండి. ఇంకా పసుపు కుంకుమ అనేవి కూడా మనకి లక్ష్మీ సౌభాగ్యాలన్నమాట. ఇక ధనం అనేది మనం అసలు చెప్పేది లేదండి. ఎవరు ఎంత కష్టపడినా ఎన్ని పనులు చేసినా కూడా ఆ ధనాన్ని సంపాదించుకొని నిలబెట్టుకోవటం కోసమే మనం ఏ పరిహారాన్నైనా చేస్తూ ఉంటాము. కాబట్టి వీటన్నింటినీ ఇట్లా పెట్టుకోవాలన్నమాట. అయితే మీరు ఈ పరిహారాన్ని పూజ గదిలో మాత్రమే చేయండి, ఇంట్లో ఎక్కడా చేయవద్దు. మాకు సపరేట్గా పూజ గది లేదు అనుకున్న వాళ్ళు మీరు ప్రతిరోజు కానీ ఎప్పుడైనా సరే పూజ అనేది ఎక్కడ చేసుకుంటారో దేవుని దగ్గర కూర్చొని ఆ చేసుకునే చోటనే కూర్చొని ఈ పరిహారాన్ని అయితే చేయండి. మీ ఇంట్లో దేవుడి పటం ఎక్కడ ఉంటే అక్కడే చేసుకోండి, ఎలాంటి తప్పు లేదనమాట. అయితే పరిశుభ్రంగా ఇల్లు శుభ్రంగా తుడుచుకొని స్నానం చేసిన తర్వాతే చేయాలండి. నాన్ వెజ్ తినొద్దు. అమావాస్య రోజు తినటం కూడా చాలా మంచిది కాదనమాట. అది తెలియదేమో కొంతమందికి, తెలుసుకోండి. నాన్ వెజ్ తినొద్దు. అలాగే స్నానం చేసిన తర్వాతే పరిహారాన్ని చేయవలసి ఉంటుంది. ఇలా ఉప్పు పోసుకుని పసుపు కుంకుమ డబ్బులు పెట్టుకున్న తరువాత ఏం చేస్తారంటే రెండు చేతులతో ఆ ప్రమిదని పట్టుకొని మీకున్నటువంటి సమస్య ఏదైతే ఉందో అప్పుల బాధలు తొలగిపోవాలి, ఐశ్వర్యం కలగాలి, ఏదైనా సరే ఉన్నది చెప్పుకుని సంకల్పం చెప్పుకోవాలండి అమ్మవారికి. చెప్పుకున్న తర్వాత మీ చేతిలో ఉన్న ప్రమిదని ఆ దేవుని మందిరంలో ఒక మూలగా ఉంచండి. ఉంచి అది మీరు ఉదయం చేయనివ్వండి, సాయంత్రం చేయనివ్వండి, ఎప్పుడు చేసినా కూడా ఒకరోజు రాత్రి మొత్తంగా ఆ ఇంట్లో మనం ఆ పూజ గదిలో ఆ ప్రమిదనైతే ఉంచుకోవలసి ఉంటుంది. అలా ఉంచిన తర్వాత మరుసటి రోజు ఉదయం పూట నైటల్లా ఉంచుతాం కదండి, మీరు ఉదయం పూట పెట్టినా కూడా ఆ మార్నింగ్ నుంచి తెల్లవారి మళ్ళీ మార్నింగ్ దాకా ఉంచాలన్నమాట. అలా ఉంచిన తర్వాత ఉదయాన్నే లేచి ఆ మట్టి ప్రమిదని తీసుకుని వెళ్ళి ఎక్కడైనా సరే జమ్ అమ్మవారికి ఇష్టమైనటువంటి జమ్మి చెట్టు, వేప చెట్టు, రావి చెట్టు, అరటి చెట్టు, ఇలా అమ్మవారికి ఇష్టమైనటువంటి చెట్లు ఉంటాయి కదండి, ఆ చెట్ల దగ్గరికి వెళ్ళి కొద్దిగా మట్టినైతే తోవండి. అంటే ఎంతో అక్కరలేదు, కొద్దిగా తీసి ఈ ప్రమిదని మొత్తాన్ని మట్టిలో పెట్టి పూజ చేయాలన్నమాట. మీరు అందులో డబ్బులు పెట్టాం కదా ఇది అనుకోవద్దండి, మొత్తం ఆ ప్రమిదతో సహా మొత్తం మట్టిలో పూజ చేసేసి వెనక్కి తిరిగి చూడకుండా మళ్ళీ ఇంటికి రావాల్సి ఉంటుంది. మీరు అది ఏమవుతుంది, ఎలా ఉంది, అది ఇది అని చెప్పి అస్సలు వెనక్కి అయితే తిరగొద్దండి. ఎప్పుడైనా మన నెగిటివ్ ఎనర్జీ పోవాలి అని చేసే పరిహారాలకి దిష్టి తీసేసిన వాటికైనా సరే మనం రోడ్ల మీద పారబోయటానికి వెళ్ళినప్పుడు మళ్ళీ వెనక్కి తిరిగి చూడటం అనేది అస్సలు చేయకూడదనమాట. అది చాలా పొరపాటండి. తెలియని వాళ్ళకి ఎవరైనా తెలుసుకోండి ఖచ్చితంగా. అలా చేసి రావటం వలన మీకు విత్ ఇన్ డేస్లోనే మీ అప్పులు అనేవి ఎలా తీరిపోవాలో మీకు పరిష్కారం దొరుకుతుంది. మీ అప్పులు తీరిపోయే మార్గం అనేది కనబడుతుందనమాట. కాబట్టి ఈ చిన్న పరిహారంతో లక్షల కోట్లలో ఆదాయాన్ని అయితే పొందవచ్చండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రయత్నం చేయండి. అలాగే మీ ఒంట్లో నీరసంగా ఉండి, బలహీనతగా ఉండి ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉన్నట్లయితే ఈ అమావాస్య రోజున ఖచ్చితంగా మీరు స్నానం చేయక ముందుగా చేయాలండి. ఇది స్నానం చేయకముందే మీ పిడికిళ్ళ నిండా ఎడమ చేతితో తీసుకోండి.
పిడికిళ్ళ నిండా ఉప్పు తీసుకోండి. ఉప్పు తీసుకున్నది కింద పోకూడదండి. మీ గుప్పెట్లో ఎంతవరకు పడితే అంతవరకే తీసుకోవాలన్నమాట. తీసుకున్న తర్వాత మీ తల చుట్లు పదకొండు సార్లు అయితే తిప్పవలసి ఉంటుందండి. మూడు సార్లు ఐదు సార్లు కాదు, పదకొండు సార్లు తిప్పండి. తిప్పిన తర్వాత దానిని తీసుకుపోయి మనకి విలేజెస్లో అయితే పారే నీళ్ళల్లో కానీ రోడ్లు కూడల్లో కానీ వేస్తూ ఉంటాము. అదే టౌన్లో ఉండే వాళ్ళకి ఏం చేయాలంటే బయట వైపు సింకులు ఉంటాయి కదండి, ఆ సింకుల్లో వేసి వాటర్ అనేది వదిలివేయాలన్నమాట. ఇలా చేయటం వలన విత్ ఇన్ సెకండ్స్లోనే మీ ఒంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. మీకు తెలియని ఆనందం అనేది మీ ఒంట్లో ఎనర్జీ అనేది వెంటనే స్ప్రెడ్ అయిపోతుందన్నమాట. కాబట్టి చిన్నపిల్లలకైనా ఆరోగ్యం బాగలేని వాళ్ళకైనా ఈ పరిహారం అయితే ఖచ్చితంగా పనిచేస్తుంది. అందుట్లోనూ అమావాస్య రోజుల్లో ఇంకా బాగా పనిచేస్తుంది. మీ ఒంట్లో ఎవరికైనా ఇలాంటి ఇబ్బంది ఉంటే కనుక ఈ ఉప్పుతో ఇలాంటి పరిహారం కూడా చేసుకోవచ్చు. చేసిన తర్వాత మీకు ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఎవ్వరు కూడా ఈ అనుభూతిని చెప్పేది కాదనమాట. మీ ఒంట్లో మీకున్నటువంటి ఆనందం అనేది అలా స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది. మీకు అంతటి శక్తి వస్తుందన్నమాట. ఉప్పుకి అంత పవర్ ఉందండి. చూశారు కదా, ఈరోజు వీడియో అయితే ఇదండి. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. Please do subscribe my channel. స్వస్తి.